చూశారుగా క్షణాల్లో నా ప్రాబ్లం ఎలా సాల్వ్ అయిపోయిందో మీ కళ్ళ ముందే ఉందండి రిజల్ట్. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇత్తడి, రాగి సామాన్లు అయితే ఉంటాయి. వాటిని క్లీన్ చేయమంటే వామ్మో చాలా టైం టేకింగ్ పని. క్షణాల్లోనే అన్ని మెరిసిపోతున్నాయి మన హ్యాపీ ప్లానెట్ వారి ప్రోడక్ట్ తో. ఈ ప్రోడక్ట్ యూజ్ చేయకముందు అరే రియల్లీ వర్క్ అవుతుందా లేదా అని అయితే అనుకున్నాను, కానీ ఒకసారి యూజ్ చేశాక అప్పుడు తెలిసింది the best product అండి ఇది. టోటల్ నేను బిఫోర్ ఆఫ్టర్ రిజల్ట్ ఫొటోస్ కూడా యాడ్ చేశాను, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా బాగా వచ్చిందండి రిజల్ట్. మనకి గంట గంటలు తోమే అవసరం లేకుండా ఇలా క్షణాల్లోనే మెరిసిపోతున్నాయండి మన పూజా వస్తువులు. చూశారుగా డిఫరెన్స్ ఎలా ఉందో, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చిందండి. నేను ఆర్డర్ పెట్టి ట్రై చేసి నాకు రిజల్ట్ పాజిటివ్ వచ్చాకనే మీతో ఈ రీల్ అనేది షేర్ చేసుకుంటున్నానండి. సో మీరు ఒకసారి ఆర్డర్ చేసి చూడండి, క్షణాల్లోనే మన పూజా వస్తువులు చకచకా మెరిసిపోతాయి. కామెంట్ బాక్స్ లో ప్రోడక్ట్ లింక్ యాడ్ చేశానండి, క్లిక్ చేసి చకచకా ఆర్డర్ చేసుకోండి. ఈ రీల్ ఎవరికి షేర్ చేయాలో తెలుసుగా. Thank you.